అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.
రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల తులారాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా మారుతాయి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం సమస్యలకు దారి తీస్తాయి. ముఖ్యంగా ఈ రాశివారు శాంత స్వరూ స్వభావం మరియు ఇతరులను గౌరవించే తీరు, వీరు తీసుకునే నిర్ణయాలు తీసుకోవడంలో కొద్దిగా ఆలోచించి ఆలస్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ తులారాశి వారు సమతుల్యం, న్యాయం మరియు సౌహార్దం మరియు మాటలతో ఆకట్టుకునే స్వభావం, డిసిప్లినరీ వీరికి చాలా మెండుగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఈ నెలలో ఉద్యోగం, వ్యాపారం చేసేవారికి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉద్యోగం చేసేవారు సీనియర్లతో మాట్లా మాట్లా మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం మరియు వీరి యొక్క ప్రతిభ అందరూ గుర్తిస్తారు. వ్యాపారం చేసేవారు కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు చాలా వస్తాయి. కానీ లీగల్ లీగల్గా కొన్ని విషయాల్లో మీరు అప్ర అప్రమత్తతతో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ఈ నెల చివరిలో మంచి అవకాశాలు కనిపిస్తాయి. ఈ రాశి వారికి దాంపత్య జీవితం కానీ కుటుంబ విషయాల్లో కానీ చాలా మంచి సంబంధాలు బాగుంటాయి. వీరు సరదాగా ఈ నెల గడుపుతారు, చాలా సంతోషంగా ఉంటారు. చాలా మట్టుగా కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. అయితే అందరినీ నమ్మరాదు. కొంతమంది మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీరికి వీరికి శుభదినాలు బుధవారం బుధవారాలు మరియు శుక్రవారాలు మరియు వీరికి తేదీలు పది, పన్నెండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది మొదలగు కొన్ని తేదీలు వీరికి అనుకూలంగా ఉంటాయి. బుధవారం మరియు శుక్రవారాలు చాలా బాగుంటాయి. అలాగే వీరు తెలుపు రంగు కానీ నీలం కానీ దుస్తులు ధరించాలి. వీరి శుభ సంఖ్య ఆరు. అయితే వీరు ఆలయాల్లో పూజలు చేసి కొన్ని పూజా కార్యక్రమాలు కూడా జరిపించడం చాలా శుభప్రదం.
ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును.